నీకు దానికి వెనకాల కుట్ర కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు ఈ కుట్ర ఏంటో. నీకు నీ కుటుంబానికి, సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఆయన కుటుంబానికి సుమారుగా వంద ఎకరాల భూమి ఈ పంచాయతీలో ఉంది. దాని విలువ పెంచుకోవాలని, దాని విలువ పెరిగితే నువ్వు నీ కుటుంబం అంతా కూడా అపర కోటీశ్వరులు అవుతావని ఇప్పటికే ప్రజల మీద పడి విపరీతంగా సంపాదించినావు. ప్రజలకు రావాల్సిన పథకాలన్నీ పక్కదావ పట్టించి కోట్ల రూపాయలు వెనకేసుకున్నావు. అది చాలక ఈరోజు మళ్ళీ ఈ వంద ఎకరాల భూమి ఈ పంచాయతీలో ఉందని సదాపురం పంచాయతీ సదాపురం పంచాయతీ గతంలో సర్పంచ్ ఎన్నికలు జరగలేదు. ఇక్కడ ప్రజలందరూ కూడా అయ్యా సర్పంచ్ ఎన్నికలు జరగలేదు, అన్ని సర్పంచులతో పాటుగా మాకు ఎన్నికలు జరిపితే మాకు సర్పంచ్ వస్తాడు, సర్పంచ్ వస్తే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఒక్కొక్క సర్పంచ్గా వ్యక్తికి ఆ గ్రామంలో ఖర్చు పెట్టమని ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినాడు. అన్ని గ్రామాలకు డబ్బులు వచ్చినాయి, మా గ్రామానికి డబ్బులు వస్తే మేము నీళ్ల కుళాయిలు వేసుకుంటాం, కాలువలు దూకుంటాం, రోడ్లు వేసుకుంటాం, శ్మశానం రెడీ చేసుకుంటాం, స్కూల్ రెడీ చేసుకుంటాం, గుడి బడు ఏదో ఒకటి చేసుకుంటామని పలుసార్లు మనం రిక్వెస్ట్ చేసినప్పటికి కూడా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు పట్టించుకోలేదు. మన వాళ్ళందరూ కూడా లోతుగా చూశారు. సాయి ప్రసాద్ రెడ్డి గారు, నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిమ్మల్ని, ఎందుకు సదాపురం పంచాయతీకి ఎన్నికలు జరగలేదు? ఎన్నికలు జరగకపోవడానికి కారణం నువ్వే కదా. నీకు దానికి వెనకాల కుట్ర కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు ఈ కుట్ర ఏంటో. నీకు నీ కుటుంబానికి, సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఆయన కుటుంబానికి సుమారుగా వంద ఎకరాల భూమి ఈ పంచాయతీలో ఉంది. దాని విలువ పెంచుకోవాలని, దాని విలువ పెరిగితే నువ్వు నీ కుటుంబం అంతా కూడా అపర కోటీశ్వరులు అవుతావని ఇప్పటికే ప్రజల మీద పడి విపరీతంగా సంపాదించినావు. ప్రజలకు రావాల్సిన పథకాలన్నీ పక్కదావ పట్టించి కోట్ల రూపాయలు వెనకేసుకున్నావు. అది చాలక ఈరోజు మళ్ళీ ఈ వంద ఎకరాల భూమి ఈ పంచాయతీలో ఉందని ఇక్కడందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు ఎక్కువగా ఉన్నారని, ఇక్కడందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు ఎక్కువగా ఉన్నారని, ఇక్కడ సర్పంచ్గా మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాకుండా ఇంకెవరైనా గెలిస్తే నీకు ఇబ్బంది అవుతుందని, అంతేకాకుండా ఏదో రకంగా ఈ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీల్లో కలిపేస్తే నీ భూమి విలువలు పెరుగుతాయనే ఉద్దేశంతో నువ్వు చేసినటువంటి కుట్ర కాదా సాయిప్రసాద్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఇది నిజమా కాదా? మీరు సమాధానం చెప్పాలి.
ఈరోజు ప్రజలందరూ కూడా సవాలు విసురుతున్నారు, సాయిప్రసాద్ రెడ్డి వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పు, ఎందుకు వీళ్ళకి అన్యాయం చేశావు? కేవలం నువ్వు నీ కుటుంబం బతకడానికి, నువ్వు నీ కుటుంబం కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడానికి ఈ రోజు మా పంచాయతీని అన్యాయం చేస్తావా? మా ప్రజలను అన్యాయం చేస్తావా? ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు లేకుండా చేస్తావా? దీనివల్ల నీకేం వచ్చింది అయ్యా? నిన్ను ఒక్కసారి కాదే రెండు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే అయినందుకు చేసేది ఇదే సాయిప్రసాద్ రెడ్డి అని అడుగుతున్నా. ఎందుకు ఇలా చేస్తా ఉన్నావు? నేను చెప్తా ఉన్నాను సీరియస్గా, ఎమ్మెల్యే అంటే ప్రజల కోసం బతకాలి, ఎమ్మెల్యే అంటే ప్రజల బాగు కోసం ఉండాలి, ఎమ్మెల్యే అంటే ప్రజల సంక్షేమం కోసం ఉండాలి, ఎమ్మెల్యే అంటే గ్రామాన్ని బాగు చేయాలి. గ్రామాల్లోని బిడ్డల వ్యక్తులందరినీ కూడా, ఓటర్లందరినీ కూడా నీకు ఓటేసిన వాళ్ళని కన్న బిడ్డల్లాగా చూసుకోవాలి. ఏ రోజు చూసుకున్నావు సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కేవలం కేవలం నీ డబ్బు దాహం, ఎంత తిన్నా సరిపోక ప్రజల డబ్బులన్నీ కొల్లగొట్టి ప్రభుత్వాల నుంచి ప్రజలకు వస్తున్నటువంటి డబ్బులన్నింటినీ కూడా సగం తీసేసుకుని ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ రోజు నీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, నీ కుటుంబము నీ అనుచరుల రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం గ్రామ గ్రామాన్ని ఎటువంటి ఎన్నికలు లేకుండా చేసి, ఇక్కడ ఎటువంటి అభివృద్ధి లేకుండా చేసి ఏదో రకంగా మున్సిపాలిటీలో కలిపేస్తే చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా సాయిప్రసాద్ రెడ్డి గారు? అయిపోయింది నీ పప్పులు ఉడకవు. కేవలం ఇరవై ఐదు రోజులు మాత్రమే. ఇరవై ఐదు రోజుల్లో నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. చూసుకోండి, తెలుసుకోండి. ఈ గ్రామానికి ఈ గ్రామానికి దగ్గర ఉండి ఎన్నికలు జరిపిస్తాను. గ్రామాన్ని గ్రామంగానే ఉంచుతాను. ఈ గ్రామాన్ని ఇక్కడ ప్రజలకు మాత్రమే ఉంచుతాను. నీ కళ్ళబొల్లి మాటలు విని, నీ మాయ మాటలు విని, లేదా నువ్వు చేసే టక్కు టమారి విద్యలన్నీ చూపెట్టి ప్రజలను మోసం చేస్తానంటే ఇక్కడ ఉన్నది డాక్టర్ పార్థసారథి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, తెలుగుదేశం జనసేన అన్ని కలిపి ఉమ్మడిగా ఉన్న అభ్యర్థి. నన్నేమి చేయలేరు. నేను ధైర్యంగా నిన్ను ఎదుర్కొంటాను. ఎమ్మెల్యే అయిని ఇక్కడ ప్రజల బాగోగులు చూసుకొని వీళ్ళ రుణం తీర్చుకుంటానని ఈ ఆ తల్లి సాక్షిగా ఇక్కడ దుర్గమ్మ గుడి ముందు నిలబడి నేను సవాలు విసురుతా ఉన్నా. తీసుకో వీలైతే. అయ్యా, నీ ఆటలు సాగవు, నీ దౌర్జన్యం సాగదు, నీ రియల్ ఎస్టేట్ వ్యాపారాలని ఎక్కడన్నా పెట్టుకో. గ్రామస్తుల్ని ఇబ్బంది పెట్టి, పంచాయతీని ఇబ్బంది పెట్టి, ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టి వ్యాపారాలు చేసి సంపాదిస్తానంటే చూస్తూ ఊరుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు ఏం చేయాలో. రాబోయే రోజుల్లో నీకు తప్పనిసరిగా శంకర మాన్యాలు పట్టించడం తప్పనిసరి ఎమ్మెల్యే గారని మీ ద్వారా సవాలు విసురుతూ, వీలైతే నేను అబద్ధాలు చెబుతా ఉంటే, నేను తప్పుడు వ్యవహారాలు చేస్తా ఉంటే, లేదా తప్పుడు సమాచారం మాట్లాడుతా ఉంటే రా బహిరంగ సవాల్కి, ఈ గుడి ముందే మాట్లాడుకుంటాం. నువ్వు చే తప్పు చేస్తున్నావా, నేను తప్పు చేస్తున్నా అన్న విషయాన్ని తాడో పేడో ఈ గ్రామం మధ్యలో తేల్చుకుందామని సాయి ప్రసాద్ రెడ్డి గారికి సవాల్ విసురుతూ మీ అందరూ నన్ను ఆశీర్వదించండి. మీ అందరి కోసం పనిచేస్తా. నేను ఇక్క- ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి లాగా నేను ఎట్టి పరిస్థితుల్లో రౌడీయిజం చేయను, గూండాయిజం చేయను. నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేవు. నేను వృత్తిరీత్యా డాక్టర్ని. ప్రజల కోసమే ఉంటా, ప్రజల కోసమే బతుకుతా, ప్రజల కోసమే చస్తాను. అదే నరేంద్ర మోదీ గారు మాకు నేర్పించిన పాఠం. అయ్యా గుర్తుపెట్టుకోండి, కమలం గుర్తు, కమలం గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.